హాయ్ ఫ్రెండ్, మనం ఈరోజు బిజినెస్ లోన్ కోసం తెలుసుకుందాం. ఓకేనా? బిజినెస్ లోన్ ఇది సెక్యూర్ అండి. దీని ముందు చేసిన వీడియోలో అన్సెక్యూర్ లోన్ చేసామండి. ఇప్పుడు చేస్తున్న బిజినెస్ లోన్ సెక్యూర్ లోన్ చేస్తున్నామండి. ఈ బిజినెస్ లోన్ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. బిజినెస్ లోన్కి ఇంకొక పేరు అనేది మార్టిగేజ్ లోన్ కూడా అంటారండి. ఓకేనండి, రైట్. మార్టిగేజ్ లోన్ అనేది కొలెట్రాల్ అండి. కొలెట్రాల్ అనేది ఇవ్వాలి. ల్యాండ్ కానీ హౌస్ కానీ కమర్షియల్ ప్రాపర్టీ కూడా ఇండస్ట్రీ. మీకు అర్థమైందండి? ల్యాండ్ ఉంది, ల్యాండ్, హౌస్ అయితే హౌస్, కమర్షియల్ ప్రాపర్టీ అంటే షాపులు గట్రా ఉంటాయి కదండి కమర్షియల్, అవి కూడాను ప్రాపర్టీ కాబట్టి. ఇండస్ట్రియల్ గట్రా ఇండస్ట్రియల్ మీకు పెద్ద సంస్థలు ఉన్నట్లయితే అవి కూడా తాకట్టు పెట్టినా మనం మార్టిగేజ్ లోన్ కూడా వాడుకోవచ్చు అండి. అయితే ఇందులో ఇంపార్టెన్స్ ఏంటి, ఈ లోన్ ఎవరెవరికి ఇస్తారు? బిజినెస్ పర్సన్, ఎంప్లాయీస్కి, సెల్ఫ్ ఎంప్లాయ్. మీకు దీని ముందు కూడా చెప్పాను, బిజినెస్ మ్యాన్కి GST, IT returns ఉండాలా, లేబర్ లైసెన్స్, సో అండ్ సో అని చెప్పాను. శాలరీ వాళ్ళకైతే పే స్లిప్లు తప్పనిసరిగా ఉండాలి. ఈ సెల్ఫ్ ఎంప్లాయ్ అంటున్నాను కదండి, ఇది సిఏ, డాక్టర్స్ వీళ్ళు ఎక్కువ వస్తారండి. ఓకేనండి. లోన్ అమౌంట్ దీని ముందు మనం చెప్తుంది దీనికన్నా ఎక్కువ ఉంటుందండి. లోన్ అమౌంట్ 5 lakhs నుండి 1 CR వరకు కూడా వెళ్తుందండి. ఓకేనండి. దీని ప్రత్యేకత ఏంటంటే కట్ చేయాలి కదా, 10 years 20 years పెట్టుకోవచ్చు అండి.
ఇంట్రెస్ట్ 8 నుండి 18 వరకు ఉంటుందండి. ఇది సెక్యూర్ కాబట్టి తక్కువ ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మనకి ప్రాసెస్ అనేది 7 డే నుండి 30 డేస్ అవుతుందండి. నేను చెప్పిన డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే అండి 7 డేస్లో అయిపోతుందండి ప్రాసెస్. డాక్యుమెంట్ కరెక్ట్గా లేకపోయినా సరే 30 రోజులు కూడా అవుతుందండి. ఇది కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ కాబట్టి ఓకేనండి, అందుకే కొద్దిగా లేట్ అనేది అవుతుందండి. అది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎలిజిబిలిటీ, ఈ లోన్ అప్లై చేయాలంటే ఎలిజిబిలిటీ ఎవరి వరకు ఉంటుందండి? శాలరీ పర్సన్కి అండి, శాలరీ వారికి, బిజినెస్ చేసేవారికి, సెల్ఫ్ ఎంప్లాయ్. ఓకేనండి, ఈ ముగ్గురు కూడాను ఈ మార్టిగేజ్ లోన్ అనేది ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ సిబిల్ స్కోర్ కూడా ఉండాలండి. సిబిల్ స్కోర్ కూడా బాగా ఉండాలి. సిబిల్ స్కోర్ బాగోపోయినా సరే లోన్ రాకపోవడానికి కొన్ని ఎక్కువగా కారణాలు ఉంటాయి. ప్రాపర్టీ ఉన్నది కదండి, సిబిల్ ప్రాబ్లం ఉంటే ఏంటి, ప్రాపర్టీ తెస్తున్నాం కదా, ఇచ్చినా సరే 700 నుండి 750 ఉండాలి, 750 పక్కాగా ఉండాలి. అలాగైతేనే లోన్ అప్లై చేయండి. లేదు ఇచ్చినా సరే ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోద్దండి. మీకు అర్థమైందండి? సిబిల్ ఏమాత్రం తగ్గినా సరే ఇంట్రెస్ట్ అనేది హైలోకి వెళ్ళిపోద్ది. అప్పుడు చాలా ఈఎంఐ కట్టడానికి తీసుకున్నప్పుడు బాగా ఉంటుంది, కానీ కట్టేటప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట కష్టం అనేది. అది మాత్రం మీరు గుర్తించవలసిన విషయం. మీకు తెలిసిందే, బిజినెస్ వాళ్ళకైనా GST, ITR, labour licence, trade licence ఇవన్నీ చెప్పాను కదా ముందు వీడియోలో. ఓకేనా? శాలరీ వరకు తెలిసిందే, పే స్లిప్లు, ఫామ్ 16 లేకపోతే ఫామ్ 16 తప్పనిసరిగా ఉండాలి. ఓకే, అన్నిటికంటే శాలరీ వాళ్ళకి ఈజీ అయిపోద్దండి ప్రాసెస్, ఫాస్ట్గా అవుతుంది. బిజినెస్ వాళ్ళకంటే కొద్దిగా స్లో అవుతుంది. ఓకేనండి. అది తర్వాత ప్రాపర్టీ అనేది ఉండాలండి.
ప్రాపర్టీ కానీ, హౌస్ కానీ, ల్యాండ్ కానీ, కమర్షియల్ ఏవైనా సరే, కమర్షియల్ ల్యాండ్ కానీ, అంటే కమర్షియల్ ఓన్లీ కమర్షియల్ ప్రాపర్టీ అలాగని చెప్పేసి కమర్షియల్ వెహికల్ అంటే అవ్వదండి. రియల్ ఎస్టేట్ గుర్తుంచుకోండి. రియల్ ఎస్టేట్కి సంబంధించినవి అంటే Documents ఇంపార్టెంట్. ఈ Documents ఉంటేనే మీరు వెళ్ళవలసి వస్తుంది, లేకపోతే ఇబ్బంది. ఓకేనండి. ఫస్ట్ ఆధార్ కార్డు అండి, పాన్ కార్డు, కో అప్లికెంట్ కూడా కావాలండి. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఎవరెవరిది కావాలి? Aadhaar card, PAN card applicant, co applicant కూడా ఉండాలి. Aadhaar link, mobile number, Aadhaar link అయిన మొబైల్ నెంబర్ ఉండాలండి. ఓకేనా? దీనికి కూడా జీమెయిల్ ఐడి. ఓకేనండి. Right. Salary slip latest 6 month అడుగుతారండి. Bank statement latest 6 month అడుగుతారండి. ఓకేనండి. అడ్రస్ ప్రూఫ్, ఆధార్లో ఒకే ఇంట్లో ఉంటే ఒక ప్రాబ్లం లేదండి. ఆ ఉన్న ఇల్లు మార్టిగేజ్ పెట్టి ఉంటే ఓకే, నో ప్రాబ్లం. లేదు వేరే దగ్గర ఉన్నాము అంటే తప్పనిసరిగా కరెంట్ అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలి. మీకు దీని ముందు వీడియో కూడా చెప్పాను కదా, సరిపోద్దండి. గ్యాస్ బిల్లు, ఓకేనండి. Prepaid bill, post paid bill ఉన్నా పర్వాలేదు. ఓకేనండి. తర్వాత పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి, బ్యాంక్ పాస్బుక్ అయినా పర్వాలేదు, ఏదో ఒకటి, ఏదైనా కరెంట్ అడ్రస్ ప్రూఫ్ ఉన్నా సరే అది వర్తిస్తుంది. ఓకేనంటే ఓకే. ఇది శాలరీ. మరి బిజినెస్ అండి, బిజినెస్ పీపుల్కి labour licence, IT returns, GST, ఓకేనండి, ట్రేడ్, ఉండాలి. ఓకేనండి. తర్వాత వీళ్ళకి కూడా బ్యాంక్ స్టేట్మెంట్ అనేది 1 ఇయర్ అడుగుతారండి. 6 మంత్ అయితే కాదు, 6 మంత్ కొన్నిట్లో 6 మంత్ అడుగుతారు, కొన్ని 1 ఇయర్. కానీ దేనికైనా మంచిది 1 ఇయర్ పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. అర్థమైందండి? వీళ్ళు కూడా అడ్రస్ ప్రూఫ్ ఏదైనా ఉండాలి అందరికైనా, బిజినెస్ వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే తప్పనిసరిగా ఉండాలి. ఇది బిజినెస్ వాళ్ళకి. ఓకేనండి. ఇప్పుడు ప్రాపర్టీ, మామూలు సెక్యూర్ కాబట్టి ప్రాపర్టీలో ఏ డాక్యుమెంట్ ఉండాలా, ప్రాపర్టీలో ఏ డాక్యుమెంట్ ఉండాలి, ఇవన్నీ రాసుకోండి, దేనికైనా మంచిది, మర్చిపోతారు. తర్వాత ఇందులో ప్రాబ్లం ఏంటి వస్తుందంటే నెక్స్ట్ 11 ఆధారు పాను లింక్ ఉండాలండి. తర్వాత ఆధార్లో కోప్లికెంట్ వైఫ్ ఆఫ్ అనేది ఉన్నదా లేదో చెక్ చేసుకోండి, లేదంటే అప్లై చేయండి, లేకపోతే టైం వేస్ట్ అవుతుంది దీనివల్ల. ఆధార్ వైఫ్ ఆఫ్ కంపల్సరీ. ఓకేనా, ఉండాలా, తప్పనిసరిగా ఉండాలా. నెక్స్ట్ ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయి? ఓకేనండి. ఆధార్ వైఫ్ ఆఫ్ లేకపోతే లేదనుకోండి, మ్యారేజ్ సర్టిఫికేట్ అయినా ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికెట్ అయినా ఉండాలా, వైఫ్ ఆఫ్ ఆధార్లోనే ఉండాలి. ఇది లేదు అది, అది లేదు, ఏది ఉన్నా ప్రాబ్లం లేదండి మీకు అది. తర్వాత ఈ న్యాచ్ కోసం, ఈ న్యాచ్ లాస్ట్ అండ్ ఫైనల్ డిస్బర్స్మెంట్ కోసం ఏటీఎం కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ కానీ, నెట్ బ్యాంకింగ్ తప్పనిసరిగా ఉండాలి, చేయించుకోండి. ఏటీఎం కార్డు కానీ, ఏటీఎం కార్డు 600 రూపాయలు తీసుకుంటున్నారు. ఎందుకంటే 600 రూపాయలు వేస్ట్ అని నెట్ బ్యాంక్ చేసుకున్నందుకు ప్రాబ్లం లేదు. దీని ద్వారా మీరు బ్యాంక్ స్టేట్మెంట్ 1 ఇయర్ అడిగారు అనుకోండి, మీరు డైరెక్ట్ మొబైల్లోనే 1 ఇయర్ బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోవచ్చు. ఓకేనండి. అది ఎప్పుడు ఏ టైంలో ఎలా అడుగుతారో తెలియదు. నాకు ఈ మంత్ కావాలా, ఆ మంత్ కావాలా, బ్యాంక్ వెళ్తాం 1 ఇయర్ తీస్తాం, లేదంటే నాకు 3 నెలలే కావాలంటే అప్పుడు ఏం చేద్దాం? అందుకే నెట్ బ్యాంకింగ్ మీరు తీసుకున్నారు అనుకో, నెట్ బ్యాంకింగ్ మీరు యాక్టివేట్ చేసుకుని ఉన్నారు, ఎందుకంటే బ్యాంకులో ఫ్రీగా మనకు ప్రొవైడ్ చేస్తారు నెట్ బ్యాంకింగ్ అనేది. ఓకే, మనం మామూలుగా ఏటీఎం తీసుకున్నా సరే 600 రూపాయలు పే చేయాలి. ఓకేనా, మీరు డిసైడ్ చేసుకోండి. ఓకేనా, రైట్, ఇది అయిపోయింది. నెక్స్ట్ ప్రాపర్టీ అండి.
ప్రాపర్టీ ఇవి ఓకే. ఇంతవరకు దీని ముందు కూడా మనం అన్సెక్యూర్ లోన్కే ఇచ్చిన డాక్యుమెంట్లు ఇచ్చాం, ఇంకేం ఎక్స్ట్రా అయితే ఇవ్వలేదు. అయితే ఇది అదనంగా మనకు ఒకటి యాడ్ అవుతుంది, ఏమంటే ప్రాపర్టీ. ప్రాపర్టీలో 13 ఇయర్ లింక్ ఉండాలండి. ఓకేనండి, 30 ఇయర్స్ లింక్ ఉండాలి. ఈ 13 సంవత్సరాలు ఎవరిది, ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది, ఈ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. తర్వాత ఈసీ ఉండాలి. ఈసీ ఎందుకంటే ఈ ప్రాపర్టీ దీని ముందు ఎవరికి ఉంది ఏంటి, గవర్నమెంట్కి ఇంచుమించు ఈ ఈసీ ద్వారానే మనకు తెలుస్తుంది ఎవరికి ఎవరి పేరు మీద ఉంది ప్రాపర్టీ, ఎవరి పేరు మీద. ఈసీ అనేది తప్పనిసరిగా అండి. Power bill latest, power bill latest అంటే పవర్ బిల్ ఎవరి పేరు మీద వస్తుంది. ఓకేనండి. హౌస్ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ కూడా తప్పనిసరిగా అడుగుతారండి. హౌస్ అంటే హౌస్ ఎవరి పేరు మీద ఉంది, యాక్టివ్ అయిందా, దీని పాత వాళ్ళ పేరు మీద నడుస్తుందా లేకపోతే మీ పేరు మీద నడుస్తుందా, వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం హౌస్ ట్యాక్స్ కూడా అడుగుతారండి. ప్రాపర్టీ యొక్క ప్లాన్, ప్రొసీడింగ్, ఇందులో ప్లాన్ ఉంది, ప్లాన్ ఏ హద్దుల్లో ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, రోడ్డుకు ఆనుకుని ఉందా లేదా, ఇదివరకు ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేసి వాళ్ళు టెక్నీషియన్ వాళ్ళు చెక్ చేస్తారన్నమాట. ఇది కూడా ప్లాన్ ప్రొసీడింగ్ తప్పనిసరిగా ఉండాలండి. అదే ప్లాను ప్రొసీడింగ్ తప్పనిసరిగా ఉండాలా. ఓకేనండి. ఆఫ్టర్ ఈసీ కూడా చేసుకోవాలి. ఆఫ్టర్ ఈసీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఈసీలో కూడా మనం ఈ లోన్ అయిన తర్వాత నెక్స్ట్ ఈసీ కూడా మనం తీయించుకోవాలి. అది మాత్రం గుర్తుంచుకోండి, మర్చిపోకండి. ఓకేనండి. ప్రాసెస్ తర్వాత చెప్తానండి. నెక్స్ట్ ఇది అయిపోయింది కదండి. ఈసీ సరిపో plan, proceeding, house tax, power bill, EC, 13 year link. ఓకేనండి. అది ఎంఓడిటీ ఉండాలండి. వీళ్ళు ప్రాపర్టీ అనేది మీరు రిజిస్ట్రేషన్ చేయడానికి ఎంఓడిటీ కూడా తప్పనిసరిగా కావాలి. దీనికి ఎంతో కొంత అమౌంట్ అనేది ఇవ్వాలి. అది మొత్తానికి అమౌంట్ కూడా ఛార్జ్ అవుతుంది కాబట్టి అమౌంట్ అనేది రెడీ చేసి ఉంచుకోండి. తర్వాత ప్రాసెసింగ్ ఛార్జ్ ఉంటుంది స్టార్టింగ్లో, లాగిన్ అని లాగిన్ ఛార్జ్ అంటారు. దీనికి అవసరం ఉంటుందండి. ఓకేనండి, దీనికి ఉంటుంది. ఓకేనండి. డాక్యుమెంట్ ఛార్జ్ అని లాస్ట్లో అగ్రిమెంట్ ఉంటుంది కదండి, అగ్రిమెంట్లు కూడా ఛార్జ్ తీసుకుంటారు.
ఓకేనా? లాగిన్ ఛార్జు కంపెనీకే మీరు పే చేయాలి. వాళ్ళు స్కాన్ చేస్తారు, స్కాన్లో పే చేయాలి. ఓకేనా? ప్రాబ్లం ఉండదు. అగ్రిమెంట్ ఛార్జ్ అంటే లోన్ శాంక్షన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారు, కోర్టుకి సంబంధించిన వాళ్ళ అథారిటీ ప్రకారం మీరు అంగీకరిస్తున్నారని ఒక ఫామ్ తీసుకొచ్చి మీతో సంతకాలు పెడతారు. ఫుల్గా డాకెట్ అని అంటారు. ఆ డాకెట్లో ఇంచుమించు 100 అవ్వచ్చు, 100 పేపర్లు, 200 పేపర్లు కూడా ఉండొచ్చు. వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ ఛార్జీలు కూడా ఉంటాయి, అవి కూడా మీకు ఉంటాయండి. అది మాత్రం గుర్తుంచుకోండి. ప్రాసెస్ లాగిన్ ఛార్జ్ ఉంటాయి, ఓకేనండి. అగ్రిమెంట్ ఛార్జీలు కూడా ఉంటాయి, అమౌంట్ కూడా ఛార్జ్ కూడా ఉంటుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకేనండి. రైట్, ఇంకేంటి మర్చిపోయినా ఒకసారి చెక్ చేస్తాను. డాక్యుమెంట్లు అయితే ఆల్రెడీ చెప్పాను. Power bill, house tax, plan processing, fees, amount, processing, login charge, document charges అంతా అయిపోయినట్లే. ప్రాసెస్ అలాగే ఇప్పుడు చెప్తానండి. ప్రాసెస్ చెప్పుకుంటామండి. మనం లాగిన్ పెట్టిన తర్వాత ప్రాసెస్ ఎలాగవుతుంది, ఏ విధంగా జరుగుతుంది, రియలా ఫేకా మనం ఒక్కసారి తెలుసుకుందామండి. ఓకేనండి. మనం మార్టిగేజ్ కానీ హోమ్ లోన్ కానీ ఒకే ప్రాసెస్ ఉంటుందండి. ఏదైనా ప్రాపర్టీయే. మనం మార్టిగేజ్ కానీ హోమ్ లోన్ చేసేటప్పుడు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మీకు ఒక్కసారి చెప్తాను. ఓకేనండి. రైట్, ఫస్ట్ డాక్యుమెంట్ కలెక్ట్ చేస్తారు. ఆల్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ కలెక్ట్ చేసిన తర్వాత లాగిన్ పెడతారు. లాగిన్ స్టార్ట్ అయిన తర్వాత సెకండ్ అనేది అమౌంట్ కడతారు. అమౌంట్ కట్టిన తర్వాత లాగిన్ వచ్చిన తర్వాత ఐడి నెంబర్ వస్తుంది. ఓకేనా? ఐడి నెంబర్ వచ్చిన తర్వాత ఇది అనేది క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది. క్రెడిట్ డిపార్ట్మెంట్కి వెళ్తుందండి. ఓకేనండి. ఇది క్రెడిట్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. ఈ క్రెడిట్ డిపార్ట్మెంట్ వెళ్ళి ఏం చేస్తారంటే ఇన్కమ్ని చెక్ చేస్తారు, కరెక్ట్గా ఉందా లేదా. క్రెడిట్ వాళ్ళు ఇంటికి వస్తారు, ఇన్కమ్ చెక్ చేస్తారు. మీరు జాబ్ చేస్తున్నారా లేదా, బిజినెస్ చేస్తున్నారా లేదా, ఐడెంటిటీ కోసం రియలా ఫేకా. లాగిన్ పెట్టిన తర్వాత ఐడి నెంబరు జనరేట్ అయిన తర్వాత ఈ క్రెడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ దగ్గర వెరిఫై చేయడానికి వస్తారండి. మీ దగ్గర వెరిఫై చేయడానికి వచ్చిన తర్వాత ఇన్కమ్ డాక్యుమెంట్ చెక్ చేస్తారు. ఓకేనా? మీ హిస్టరీ కూడా చెప్పాలి వాళ్ళకి, అన్నీ అడుగుతారు. ఆల్ అన్ని వివరాలు అడుగుతారండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? జాబ్ కానీ బిజినెస్ కానీ ఐడెంటిటీ కానీ సెల్ఫ్ ఎంప్లాయ్, ఆటో వాళ్ళకు కూడా ఇస్తారండి. ప్రాపర్టీ ఇస్తున్నారు కదా, ఎందుకు ఎవరండి ఆటో వాళ్ళకి? సిఏ, ఆర్కిటెక్ట్స్ వీళ్ళు కూడా ఇస్తారు. సిఏ, ఆర్కిటెక్ట్, డాక్టర్స్కి. మీకు అర్థమైందండి? రైట్, వీళ్ళు కూడా ఇస్తారండి. ఫస్ట్ లాగిన్ అవుతుందండి. లాగిన్కి ఎంతో 1000 నుండి 8000 ఉంటుందండి. వేరే బ్యాంకులు ఎలా ఇస్తారో మనకు తెలీదు. 1000 నుంచి స్టార్ట్ అవుతుంది, 8000 వెళ్తుందండి. ఓకేనండి? బ్యాంకులు బట్టి ఆధారపడి ఉంటాయి అదే. తర్వాత లాగిన్ అయిన తర్వాత క్రెడిట్ డిపార్ట్మెంట్ వెళ్తారండి. ఇన్కమ్ చెక్ చేస్తారు. వాళ్ళు జాబ్ చేస్తున్నారా, రియల్ చేస్తున్నారా లేదా, లేకపోతే ఫేకా, సర్టిఫికేట్ మనం ఇచ్చిన డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నావా లేదా వెరిఫై చేస్తారు. వీళ్ళది అయిపోయింది పని. ఎప్పుడైతే క్రెడిట్ వాళ్ళు డిపార్ట్మెంట్ ఓకే అన్నారు అనుకోండి, ఓకేనా, వెరిఫై చేస్తారు అనుకోండి. నెక్స్ట్ ఈ డాక్యుమెంట్లు ఇచ్చిన డాక్యుమెంట్లో లీగల్కి ఇనిషియేటివ్ రిక్వెస్ట్ పంపిస్తారండి. ఓకేనండి, రిక్వెస్ట్ పంపిస్తారు, లీగల్కి ఇనిషియల్ రిక్వెస్ట్ పంపిస్తారు. అలాగే లీగల్కి ఇనిషియేట్ చేస్తారు, టెక్నికల్కి ఇనిషియేట్ చేస్తారు. ఎప్పుడైతే కన్ఫర్మ్ అయితే ఓకేనండి, క్రియేటివ్ వాళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇది లీగల్కి వెళ్తుంది, టెక్నికల్కి వెళ్తుంది. ఈ రిపోర్ట్లన్నీ రావాలి. లీగల్ రిపోర్ట్ ఓకే అయిపోయింది అనుకోండి, లీగల్ రిపోర్ట్ ఓకే అయిన తర్వాత టెక్నికల్ వాడు మళ్ళీ మీ ఇంటికి వెళ్తాడు ప్రాసెస్ కోసం. House visit, property visit, property visit కోసం వెళ్తాడండి. ఓకేనండి. ఈ టెక్నీషియన్ వాళ్ళు ఏం చేస్తారంటే మీ హౌస్ హద్దులు చూస్తారు. మీ హద్దులు కరెక్ట్గా ఉన్నావా లేదా, వాళ్ళకి వాడికి ఆనుకున్నా ఉందా, ఇటువంటి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా లేదా, వాల్యూని చెక్ చేస్తారండి.
వాల్యూ అనేది చెక్ చేస్తారు. ఎప్పుడైతే ఈ టెక్నికల్ వచ్చారో ఈ వాల్యూ చెక్ చేస్తే వాళ్ళు 100%కి 60 నుండి 80 వరకు ఇస్తారండి. ఓకేనండి. ఇది హోమ్ లోన్కి. ల్యాబ్కి అయితే తక్కువ ఇస్తారు. హోమ్ లోన్కి 60 నుండి 80 ఇస్తారండి ప్రాపర్టీ మీద. ల్యాబ్కి మాత్రం 50 నుండి 60, ల్యాబ్ కొంచెం తక్కువ ఇస్తారండి. అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? హోమ్ లోన్ కన్నా ల్యాబ్కి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. టెక్నికల్ అయిపోయింది, లీగల్ అయిపోయిందండి, టెక్నికల్ అయిపోయిందండి. ఇది ఓకే, వీళ్ళు ఓకే చేస్తారు, రిపోర్ట్ ఓకే అయిపోయింది. వీళ్ళు కూడా టెక్నీషియన్ చూసుకొని మొత్తం అంతా ఓకే చేస్తారు. 60-50% ఇచ్చేసారు మీకు. ఎప్పుడైతే 50% ఇచ్చారో అప్పుడు శాంక్షన్ వస్తుంది. ఓకేనండి. ఇది ఫ్రీ శాంక్షన్ అంటారు, ఇది ఫ్రీ శాంక్షన్ అంటారు. ఇంత వచ్చిన తర్వాత అప్పుడు మీరు మీకు పంపిస్తారు. ఓకే అయితే అగ్రిమెంట్ రెడీ చేస్తారు. మీకు శాంక్షన్ లెటర్ పంపించిన తర్వాత ఈ శాంక్షన్లో ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, టెన్యూర్ ఎంత, మీకు ఈఎంఐ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, టెన్యూర్ ఎంత, ఎంత కట్ అవుతుంది, అకౌంట్లో ఎంత పడుతుంది, ఓకేనా, ఛార్జెస్ మొత్తం శాంక్షన్ లెటర్ మొత్తం అన్నీ ఉంటాయి. ఓకేనండి. ఛార్జెస్ ఓకేనా, ఎంత రిమైనింగ్ అమౌంట్ ఎంత. తర్వాత అగ్రిమెంట్ రెడీ అయ్యింది. అగ్రిమెంట్ రెడీ అయిన తర్వాత మీరు వెళ్ళి సైన్ పెట్టాలి. సైన్ పెట్టిన తర్వాత డాక్యుమెంట్లన్నీ సైన్ పెట్టాలి. Sign documents, bank formalities, బ్యాంక్లో ఏ ఏ డాక్యుమెంట్స్ ఉంటే అన్నింటిలో సైన్ పెట్టాలి, నేను అంగీకరిస్తున్నానని. ఓకేనండి. సైన్ అయిపోయిన తర్వాత ఎంఓడిటి చేయమంటారు. ఎంఓడిటి చేయమంటారు తనఖా. ఈ ఎంఓడిటి చేయడానికి మీరు ఆఫీస్కి వెళ్ళి 1 డేలో అయిపోద్దండి, లేకపోతే 2 డే.
ఎప్పుడైతే ఎంఓడిటీ అయిపోద్దో, ఎంఓడిటీ పొద్దే మీకు వాట్సాప్లో కానీ మెయిల్లో కానీ పంపించేయండి బ్యాంక్ వాళ్ళకి. ఒక మెయిల్ పంపిస్తే ఓకేనండి, మెయిల్ పంపించాలి. మెయిల్ పంపించారంటే వాళ్ళు ఇంచుమించు మెయిల్ పంపించిన తర్వాత వాళ్ళు ప్రాసెస్ ఉంటుంది. మెయిల్ పంపి ఎంఓడిటీ తీసుకెళ్ళి డైరెక్ట్ నాకు లోన్ ఇచ్చేస్తారంటే అమౌంట్, సారీ, మనకి అమౌంట్ తీసుకున్న తర్వాత అయిపోయింది సార్ నాకు అమౌంట్ ఇవ్వాలంటే కాదు. యాక్చువల్గా ప్రాసెస్ కూడా ఉంటుంది. అమౌంట్ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళకి పంపించిన తర్వాత వాళ్ళు రామంటే అప్పుడు చెక్ అనేది ప్రిపేర్ అవుతుంది. మీకు అర్థమైందండి? ఎప్పుడైతే మీరు సైన్కి వెళ్తారో బ్యాంకులకి అప్పుడే చెక్ అనేది రెడీ అయిపోద్ది. మీకు అర్థమైందండి? చెక్ అనేది రెడీ అయిపోద్ది. ఎప్పుడైతే ఎంఓడి ఇస్తారో, మీరు ఎంఓడి ఇస్తారో, ఓకేనా, ఎంఓడి ఇచ్చిన తర్వాత అప్పుడు అనేది చెక్ అని ఫైనల్గా ఇచ్చేస్తారనమాట. ఓకే, ఎంఓడి చాలా ఇంపార్టెంట్. రైట్. తర్వాత లేటెస్ట్ ఈసీ కూడా అడుగుతారండి, కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోండి. లేటెస్ట్ ఈసీ కూడా అందుబాటులో ఉండాలి. ఇవన్నీ అయినట్లయితే చెక్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. లాస్ట్ చెక్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది ప్రాసెస్ అంటే. ఇంట్రెస్ట్ వివరాలు అంటే మీకు దీని ముందు కూడా చెప్పాను, సిబిల్ బట్టి ఆధారపడి ఉంటుంది. సిబిల్ స్కోర్ 8% నుండి 18%. ఇవి బ్యాంకులు. ఈ ఎన్బిఎఫ్సి అయితే మీకు 12 నుంచి స్టార్ట్ అవుతే 25 వరకు వస్తారు యాజ్ పర్ సిబిల్ స్కోర్ ఆధారంగా. మీ టర్న్ ఓవర్ పెట్టి ఏ విధంగా ఉంది ఏంటి సో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఓకేనండి, క్లారిటీ ప్రాసెస్ అనేది ఇదండి. ఇంకొకసారి చెప్తాను, టైం అయితే అయిపోతుంది కానీ వీడియో లేట్ అయిపోతుంది కానీ బాగా లెంత్ అయిపోతుంది అనేసి కంప్లైంట్ చేస్తున్నారు చాలామంది. కానీ ఏంటంటే అన్నీ చెప్పకపోతే మీకు అర్థం కాదనే ఉద్దేశం మీద ఒక్కొక్కటి వివరంగా చెప్పడం కూడా జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ ఏంటంటే లాగిన్ అండి. అమౌంట్ 1000 రూపాయల నుండి 8000 అయితే కంపల్సరీ. ఏ ఛార్జ్ ఎలాగా ఏంటో అది మీరు తెలుసుకోండి. ఈ లాగిన్ అనేది కంపెనీ తీసుకుంటుంది, వేరే వాళ్ళకి ఇవ్వడానికి అయితే ఆస్కారం లేదు. ఓకేనా? తర్వాత ఈ లాగిన్ అయిన తర్వాత క్రెడిట్ వాళ్ళు వస్తారు, చెక్ చేస్తారు. ఓకే అయిన తర్వాత లీగల్కి వెళ్తుంది. ఇది ఓకే అయిన తర్వాత లీగల్కి టెక్నికల్కి రెండు ఒకేసారి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఈడు ఓకే అయిన తర్వాత లీగల్ వాడు ఓకే చేస్తాడు, తర్వాత టెక్నికల్ వాడు మీ దగ్గరికి వస్తాడు, వచ్చి వాల్యూ చెక్ చేస్తాడు, హద్దులు గట్రా చెక్ చేస్తాడు. ఈడు ఓకే చేసాడు అనుకో ఎంత అమౌంట్ ఇవ్వాలో ఈడు బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ ప్రాపర్టీ చూసిన తర్వాత ఎంత వాల్యూ అవుతుంది, ఎంత ఇవ్వచ్చు, ఈ డిసైడ్ చేస్తాడు ఈ అమౌంట్, లోన్ అమౌంట్. మీకు అర్థమైందండి? ఇక్కడ రాశాను కదండి, ప్రాపర్టీ వాల్యూ 100% అయితే మీకు 50% అయితే అంటారు 80% ఇస్తాను కానీ కాదు, 50 నుండి 60% వేసుకోండి మీరు ఎప్పుడు కూడా. హోమ్ లోన్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, దీనికి మళ్ళీ 50 నుండి 60. ఓకేనా? ల్యాబ్ అనేది రైట్. తర్వాత ఇది అయిపోయిన తర్వాత శాంక్షన్, ఫ్రీ శాంక్షన్ వస్తుంది. ఫ్రీ శాంక్షన్ తర్వాత ఇదంతా అయిన తర్వాత మీకు లెటర్ అనేది చూపిస్తారు. లెటర్ అంతా చూపిస్తారు. మీరు మార్కులు గట్రా లేదు సార్ నాకు ఇలా తగ్గించండి అది అది కొన్ని కొన్ని ఉంటాయి. ఏమైనా కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే అవకాశాలు ఉంటాయి మీరు తగ్గించడానికి. శాంక్షన్ లెటర్ ఓకే అయిపోయిన తర్వాత, మీరు ఓకే అయిపోయిన తర్వాత అగ్రిమెంట్ రెడీ అయిపోద్ది. అగ్రిమెంట్ రెడీ అయిపోయిన తర్వాత మీరు సైన్ కోసం వస్తారు. డాక్యుమెంట్ వచ్చేసి బ్యాంక్ ఫార్మసీ ఏవో కాగితాలు ఉంటాయో అందులో సైన్ పెట్టేసి క్లియర్ చేసేస్తారు. క్లియర్ చేసిన తర్వాత వాళ్ళు ఎంఓడిటీ ఒక చెక్ లిస్ట్ ఇస్తారు, ఎంఓడిటీ ఫార్మెట్ ఇస్తారు, ఒక ఫార్మెట్ ఇస్తారు. ఓకేనా? మెయిల్లో అది ఇచ్చారు. ఆ ఫార్మెట్లో అలా కొట్టించేసి ఓకే చేస్తారనుకో ఎంఓడిటీ అయిపోద్ది. ఎంఓడిటీ అయిపోయిన తర్వాత, ఎంఓడిటీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత చెక్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఎంఓడిటీ అయితేనే చెక్ అనేది ఇస్తారు, లేకపోతే ఎవరు, అది గుర్తుంచుకోండి. ఎంఓడిటీ తప్పనిసరిగా ప్రాసెస్ చూసుకోండి. తర్వాత ఈసీ కూడాను మీరు అందుబాటులో ఉంచుకోండి, మర్చిపోవచ్చు ఏమో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి వెళ్ళిన తర్వాత సెకండ్ టైం ఎటువంటి ఇబ్బంది పడకూడదు. ఓకేనా? అర్థమైతే ఓకే, లేదంటే కమెంట్ చేయండి, నేను ఇంకొకసారి చేస్తాను. మళ్ళీ కమెంట్ మీరు పెట్టారనుకోండి, వీడియోలో కమెంట్ పెట్టండి, మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు కాబట్టి మీరు కమెంట్ పెట్టారనుకోండి, దాని ద్వారా నేను ఇంకా ఏ విధంగా చెప్పగలను, ఇంక ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోగలను అనే ఉద్దేశం మీద ఆలోచించవలసి వస్తుంది నేను. కాబట్టి అది ఓకే ఫ్రెండ్స్, thank you.